కృష్ణా జిల్లా గుడివాడలో విఘ్నేశ్వర స్వామి ఆలయ కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ చైర్మన్గా సాయన రాజేష్, ఇతర సభ్యులచే దేవాదాయ శాఖ అధికారులు ప్రమాణ స్వీకారాన్ని నిర్వహించారు. దేవాలయాల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. దేవాలయాల పటిష్టత కోసం ఇక ప్రభుత్వం అన్ని విధాలుగా కృషి చేస్తోందని, దేవాలయాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిగేలా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో A P state warehousing corporation chairman Ravi Venkateswararao, N T R stadium committee vice chairman Yelavarthi Srinivasarao, senior T D P నాయకులు పిన్నమనేని బాబ్జీ తదితరులు పాల్గొన్నారు.
విఘ్నేశ్వరుడు విఘ్నేశ్వరుడికి మొదటి పూజ అందుకున్నట్టుగా Janasena కి మనం కూడా మా మొదటి పూజ చేసాం. ఫస్ట్ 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 దేవాలయం వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనకి ఇంక విఘ్నాలు అనేది తొలగిపోతాయని చెప్పేసి మళ్ళీ ఇంకేం పోటీ రాదని చెప్తున్నాం బేసికల్ అంటే సో సాయం రాజేష్ కి ఈ ట్రస్టీలుగా ఎన్నికైన ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు. ఎంత నాకు ఇప్పుడే తెలిసింది, నేను అంటే వన్ ఆఫ్ the recent ఏమన్నా రీసెంట్ గుడి ఏమో అనుకున్నాను. నూట ఎనిమిది సంవత్సరాలు అయిందంటే గుడి నాకే ఆశ్చర్యంగా ఉంది. గుడి నూట ఎనిమిది సంవత్సరాల చరిత్ర ఉన్న గుడికి మనకి అదే కాకుండా గుడివాడలో మొట్టమొదటిగా ఎవరు వచ్చినా కానీ మిస్ అవ్వలేని గుడి, బేసిక్ ఎదురుగుండా కనపడతా ఉంటుంది ఎక్కడైనా కానీ. మా నాకు నాకు చిన్నప్పుడు కూడా మాకు హోటల్లో రెండు లారీలు కొన్నారు మధ్యలో మా పేరెంట్స్ వాళ్ళు కొన్నప్పుడు కూడా ఇక్కడ ఫస్ట్ పూజ ఇక్కడ చేసుకునే మిగతా దగ్గరికి వెళ్ళినా కానీ కదవుతుంది అడిగారు. అలాంటి గుడికి మీరు అంత శ్రద్ధ పెట్టి నా పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం శాంపుల్ గా ఈ మీ మీకు ఉత్సవ ఉత్సవ కమిటీకి ఇచ్చినా కానీ మీరు అప్పటి నుంచి కూడా చాలా స్ట్రాంగ్ గా చేసుకుని వస్తున్నారు సార్ రాజేష్.